మీరు డైలీ హెల్మెట్ పెట్టుకొని లాంగ్ అవర్స్ బైక్ రైడ్ చేయడం వల్ల మీకు నెక్ ఇష్యూస్ కానీ సర్వైకల్ డిస్క్ బల్జ్ లాంటివి వచ్చే ఛాన్స్ ఉందా? ఒక్కసారి ఈ వీడియో పూర్తిగా చూడండి. నార్మల్గా ఒక human head four to five kgs weight ఉంటుంది. సో హెల్మెట్ పెట్టుకున్నప్పుడు ఆ additional one to two kgs కూడా యాంగిల్ పెరిగే కొద్దీ ఎయిర్ రెసిస్టెన్స్ వల్ల ఆ forces three to four times మన నెక్ మీద పడతాయి. జస్ట్ హెల్మెట్ వాడడం వల్ల సర్వైకల్ డిస్క్ బల్జెస్ వస్తాయా అంటే రావు. కానీ helmet with weak neck muscles, bad posture, speed driving and ఎక్కువసేపు లాంగ్ అవర్స్ చేయడం వల్ల డెఫినెట్లీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఇవి రాకుండా ఎలా కాపాడుకోవాలి? Neck strengthening exercises. ఈ నెక్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ అనేవి మనం జిమ్లో కూడా చెయ్యం. చాలామంది అథ్లెట్స్ కానీ స్పెసిఫిక్ వీళ్ళే ట్రైన్ అవుతారు, కానీ నెక్ స్ట్రెంథనింగ్ అనేది యూజువల్గా ఎవ్వరూ చేయరు. సో మీరు ఒకవేళ రెగ్యులర్గా బైక్ రైడ్ చేసేవాళ్ళు డైలీ అయితే మీరు నాకు కమెంట్స్లో నెక్ స్ట్రెంత్ అని మెసేజ్ చేయండి. నేను మీకు ఒక two minutes neck strengthening exercises పెడతాను. అది మీరు మీ బైక్ రైడ్ స్టార్ట్ చేసే ముందు కానీ ఎండ్ అయిపోయిన తర్వాత కానీ చేసేలాగా హ్యాబిచ్యుయేట్ చేసేసుకోండి. అంటే every time you ride it మీరు ఆ టూ మినిట్స్ ఎక్సర్సైజ్ ఒకటి చేసేలా చూడండి. సో అది చేయడం వల్ల ఇవి రాకుండా అయితే ప్రివెంట్ చేయొచ్చు. And share this to your fellow riders. Follow for more.